ఎంత శ్రమ పడుతున్నావమ్మా నా కోసం.
మీరు ఆరోగ్యంగా ఉండాలి కానీ ఇదో శ్రమ నాకు నాన్న.
ఎవరో అంటే విన్నాను, మీ అత్త నిన్ను చాలా కష్టపెడుతుందట, నిజమేనా?
ఆమె మాట పెడిసే గాని మనసు చాలా మంచిది. నేనంటే ఎంతో దయగా ఉంటుంది.
అదే నాకు కావాలి. నీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా మనసులో గుచ్చుకున్నట్లుంటుంది తల్లి. ఎక్కడి నుంచి? రఘు రాశాడా? ఏం రాశాడు?
సరాసరి ఇక్కడికే వస్తారట. Chirunagavu Chuparaaraa, Chirunagavu Chuparaaraa, Chirunagavu Chuparaaraa, Chirunagavu Chuparaaraa, ఆటల పాటలతోని, ఆటల పాటలతోని చిరునగవు చూపరారా, చిరునగవు చూపరారా.